అటవీ అధికారులకు నా విజ్ఞప్తి. అన్నమయ్య జిల్లా మదనపల్లి మండలంలోని పొన్నేటి గ్రామం సమీపంలోని శివారు ప్రాంతంలో 6 సంవత్సరాలు కలిగిన పెద్ద పులి, రెండు పులికోనలు కలిగిన గర్భవతి అయిన పెద్ద పులి వేటగాళ్ళ కట్టిన ఉచ్చులో చిక్కుకొని ఊపిరి అందక ఆ చిక్కులో విలవిల కొట్టుకొని ఎండకు ఉదయం 8 గంటలు మొదలుకొని మధ్యాహ్నం 12:30 వరకు విలవిల కొట్టుకొని చనిపోవడం మేము టీవీలో చూస్తున్నాము. ఈ న్యూస్లో మీరు అక్కడ జనాలను మీరు కంట్రోల్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు, కానీ ఫారెస్ట్ అధికారులు అయితేనేమి అక్కడున్న జనాలు చూస్తుండగా, ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్స్ అందరూ చూస్తుండగా విలవిల కొట్టుకొని చనిపోవడం మేము చాలా అనిమల్ ప్రేమికులుగా మేము చాలా బాధపడుతున్నాము. మీరు ప్రికాషన్స్ మీరు రెడీగా ఇటువంటి ఏమైనా ఉన్నాయంటే మీరు ఫారెస్ట్ ఆఫీసర్స్, ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించి మీ దగ్గర ప్రికాషన్స్, మీ అనిమల్ మిమ్మల్ని దాడి చేయడానికి, ఇబ్బంది చేయడానికి కావాల్సిన ప్రొటెక్షన్ మెటీరియల్ మీ దగ్గర ఉండాలి. వాటిని సేఫ్గా పట్టుకోవడానికి కావాల్సిన మెటీరియల్ మీ దగ్గర సేఫ్గా ఉండాలి. మీరు వీటిని ఎందుకు మీరు యూజ్ చేయడం లేదో నాకైతే అర్థం కావడం లేదు సార్. ఉదయం అది రాత్రి ఎప్పుడు ఉచ్చులోకి చిక్కుకునిందో, అది ఎంత నైట్ అంతా ఎంత విలవిలలాడిందో మీకైతే ఉదయం ఆ ప్రాంతంలోని నివాసులు మీకు 8 గంటలకు విషయం తెలియజేస్తే మీరందరూ వచ్చేసి 12:30 గంటలకు సమయం వృధా చేసినారు. 4.5 గంటల పాటు అది ఎండకు దాహంతో విలవిల కొట్టుకొని ఊపిరాడక చనిపోయింది. అదే మనుషులైతే ఎంత ఆ వ్యక్తిని దొరికేంత వరకు ఎంత ఇబ్బంది చేసేవాళ్ళం. ఇది పక్కన పెడితే అక్కడున్న ఫారెస్ట్ ఆఫీసర్ ఏమంటున్నాడు న్యూస్లో కెమెరా ముందుకు వచ్చేసి అని చెప్తున్నాడు, మా దగ్గర ఆ పులిని పట్టుకోవడానికి కావాల్సిన వల లేకపోతే మేము వాలీబాల్ నెట్కి సంబంధించిన ఆ నెట్ని తీసుకొని వచ్చి మేము పట్టుకోవడానికి ప్రయత్నం చేసినాము అని అంటున్నాడు. కాదు సార్, మీరు ట్రైనింగ్ తీసుకునేది ఎందుకు? వాలీబాల్ నెట్తో ఎవరైనా పులిని పట్టుకోగలుగుతారా? పులిని పట్టుకోవడానికి అవుతుందా? మీరు సేఫ్టీ ప్రికాషన్స్ పెట్టుకోవాలా సార్? మీరు అనిమల్ని సేఫ్ చేయడానికి మీ దగ్గర సడేటివ్ ఇంజెక్షన్స్ మీరు రెడీగా పెట్టుకోవాలి. తర్వాత ట్రాంక్విలైజర్ గన్స్ కూడా మీరు రెడీగా ఉంచుకోవాలి కదా సార్. ఇవేమి లేకుండా ఒక స్టిక్ పట్టుకొని అనిమల్ని మనము పట్టుకోవడానికి కుదురుతుందా? దానికి సంబంధించిన మెటీరియల్ అంతా మీ దగ్గర లేకపోతే మీరు పై ఆఫీసర్స్కి మెయిల్ పెట్టుకోవాలి, లెటర్ రాసుకొని మీరు మీ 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 డ్యూటీనే మీరు ఆ అనిమల్స్ కోసం, ఫారెస్ట్ కోసమే మీరు చేస్తున్నారు. అవే మీ దగ్గర లేకపోతే, ఎక్విప్మెంట్ లేకపోతే మీరు వాటిని ఎలా పట్టుకోగలుగుతారు? 4.5 గంటల పాటు అది కొట్టు మిట్టాడి చనిపోయింది. అసలు అది ఎంత బాధాకరంగా ఉంది తెలుసా? అదే మనుషులైతే ఎంత ఇబ్బంది పడతాం. అది అనిమల్ కాబట్టి పోతే పోయిందనేసి చేతులు దులిపేసుకొని 4 రోజులు మాట్లాడుకొని 4 రోజులు న్యూస్లో. దయచేసి సార్, నా రిక్వెస్ట్, ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ని అయితేనేమి, ఈ అనిమల్ ఫారెస్ట్కి సంబంధించిన బీట్ ఆఫీసర్స్ అయితేనేమి, ప్రతి ఒక్కరిని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎక్విప్మెంట్ రెడీగా పెట్టుకుంటే అనిమల్ని ఎలా పట్టుకోవడానికి మీకు సాధ్యమవుతుంది. 4.5 గంటల పాటు దగ్గరికి వెళ్ళి నీళ్ళు అందించకపోయినా దూరం నుంచి కూడా మీరు వాటర్ సప్లై చేయొచ్చు. అది చేయకపోగా మీరు దూరం నుంచే మీరు ఎలా మేనేజ్ చేయగలుగుతారు చెప్పండి ప్లీజ్. దయచేసి ప్రతి ఏరియా ఫారెస్ట్కి సంబంధించిన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆఫీసర్స్ దగ్గర ప్రతి ఎక్విప్మెంట్ మీరు రెడీగా పెట్టుకోవాలి సార్. ఈ చిన్న చిన్న ఎక్విప్మెంట్ కూడా పెట్టుకోకపోతే అడవి ప్రాంతంలో స్మగ్లర్స్ దాడి చేస్తారు. ఒక స్టిక్ పట్టుకొని వాళ్ళందరినీ మీరు ఫేస్ చేయగలుగుతారా చెప్పండి? దయచేసి నా రిక్వెస్ట్ సార్, అనిమల్ని ఎలా సేవ్ చేయాలి దాని గురించి మీరు ఇంకోసారి ఈ ప్రాబ్లం రాకుండా చూసుకుంటారని నేను వేడుకుంటున్నాను.